కృష్ణప్రసాద్ చేత శారద చేయించిన మృత్యుంజయ హోమం ఫలించి కృష్ణప్రసాద్ స్పృహలోకి వస్తాడు. కృష్ణప్రసాద్ కళ్ళు తెరవడంతో శారద, భూమి ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ పరిగెత్తుకుంటూ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తారు. ఇకప్పుడు కృష్ణప్రసాద్ శారద చేయి పట్టుకొని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత భూమి బాధగా, మామయ్య అసలు మీరు ఆ అడవిలోకి ఎందుకు వెళ్ళారు మామయ్య అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ కావాలనే వెళ్ళానమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకు మామయ్య అని భూమి అంటూ ఉంటే, ఆ అపూర్వ బతికుంటే ఎప్పటికైనా మన అందరికీ ప్రశాంతత లేకుండా చేస్తుందని ఆ అపూర్వని చంపాలని ప్లాన్ చేసి వెళ్ళాను అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి శారదకు చెబుతూ ఉంటాడు. మరి మిమ్మల్ని షూట్ చేసింది ఎవరు మామయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ మీ నాన్నగారే అమ్మ అని చెప్పి భూమికి చెప్పడంతో ఇక ఒక్కసారిగా భూమి శరత్చంద్ర కృష్ణప్రసాద్ని షూట్ చేశాడన్న నిజం తెలుసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ కుప్పకూలిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.